మహానుభావులు అనేది విషయం తెలుస్తుంది. వారు ఇక్కడికి ఈ ఇంట్లో, ఈ గృహంలో ఈ వేడుక జరుపుకునేందుకు మనందరికీ వారు స్వాగతం చెప్పారు ఫస్ట్. తర్వాత మహల్సాపతి గారి గురించి చెప్పారు. వారు నిరంతరము 24 గంటలు బాబా నామస్మరణతోనే ఉంటూ బాబా సేవలోనే నిమగ్నమై ఉంటూ ఉండేవారని చెప్పారు. మరి అటువంటి మహానుభావుల యొక్క మనోరుగా వారు రావటం వలన వారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకున్నారు. తర్వాత ఈ గురు పౌర్ణమి సందర్భంగా కూడా వారు మనందరికీ కూడా చెప్పింది ఏంటంటే, నిరంతరము బాబా నామస్మరణం చేస్తూ నిద్రలో అయినా సరే కూడా మనము ఆ స్మరణతోనే మన జీవనం గడపాలని, బాబా సేవను ఎప్పుడూ నిరంతరం చేస్తూ ఉండాలని వారు మనకి ఒక సందేశం ఇచ్చారు. కాబట్టి మనము ఎప్పుడు కూడా నామస్మరణము, సేవ ఇవి రెండింటికి ప్రాధాన్యత ఇవ్వాలని అందరూ గుర్తుపెట్టుకోవాలి. వారి దగ్గర నుంచి వచ్చినటువంటి సందేశం కాబట్టి ఈ క్షణం నుంచి ఆజ్ఞగా తీసుకుని మనందరం పాటించాలి, శిరసా వహించి పాటించాలి, సేవ చేసుకోవాలి, నామస్మరణం చేసుకోవాలి, ప్రేమతో ఉండాలి. మూడు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మన సారు శ్రీ పద్మనాభరెడ్డి గారి ద్వారా మరి మీరందరూ ఇక్కడ ఈ గృహంలో ఈ వేడుక ఇంత ఘనంగా జరుపుకోవటం వలన ఇంకా ఈ గృహం యొక్క పవిత్రత ఇంకా పెంచారు వారు అని చెప్పారు మనందరికీ. కాబట్టి అందరూ ఒక్కసారి గట్టిగా కరతాళం చేయండి. తర్వాత చివరిగా వారు చెప్పింది, ఆ సద్గురువు మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్తూ శ్లోకం చెప్తారు. సృష్టికర్త మరియు స్థితి మరియు లయకారుడు అని కూడా చెప్తారు. కాబట్టి బాబాని మనము నిత్యం అనునిత్యము స్మరణ చేసుకోమని చెప్తారు. చెప్పిన తర్వాత అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆశీర్వదించు అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని వారి అమృతతుల్యమైనటువంటి మాటలతో మనందరినీ ఆశీర్వదించారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వారికి కృతజ్ఞతగా మీరందరూ కూడా నమస్కారం చేసుకొని వారి పాదపద్మములకు నమస్కారం చేసుకుని అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఆశీస్సులు వారు ఇచ్చినందుకు కృతజ్ఞత చెప్పుకోండి మనసులో. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, మీ కుటుంబీకులు అందరికీ కూడా వారి యొక్క ఆశీర్వచనం ఒక ప్రవాహంలాగా పనిచేస్తుంది. అంత మహానుభావులు వాళ్ళు. అంత అమ్మ ఉన్నారు, అన్నపూర్ణాదేవి ఆవిడ. ఇందాక సార్ చెప్పారు, ఆవిడ వచ్చి ఎవరు వచ్చినా ఇంట్లో లేదనకుండా ఒక అక్షయ పాత్రలాగా వచ్చిన వారు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అనేది కాకుండా వారు ఎంతో చక్కగా వారు వచ్చిన వాళ్ళని కనుక్కొని, ఆకలి కనుక్కొని వాళ్ళు అన్నం పెట్టే కుటుంబం వాళ్ళు. ఇప్పుడు ఒక చివరిగా ఒకటే మాట చెప్తాను, వాళ్ళ అర్ధనారీశ్వరుడు అని ఒక ముక్క నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అర్ధనారీశ్వరులు అంటే అభేద దృష్టి.
అభేద దృష్టి అంటే మీకు చిన్న వాక్యం చెప్తాను. అమ్మవారు శక్తి స్వరూపిణిగా ప్రపంచమంతా వ్యాప్తించి ఉంటుంది. ఆ శక్తినే అమ్మవారు అంటారు. మరి ఆ ప్రపంచానికి అతీతుడుగా ఉన్నవాడు ఈశ్వరుడు, శక్తికి అతీతంగా ఉన్నవాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు నుంచి వచ్చినదే శక్తి. కానీ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులకి ఆ భేదం లేదు. ఆ ఇరువురిని చూస్తే మనం సాక్షాత్ అదే కనిపించుకోవాలి, అభేద దృష్టితో ఉన్నవారు. ఇదే మనము మన నిత్య జీవితంలో ఎలా తీసుకుంటామంటే, మనం అభేద దృష్టిలో చూడకుండా నేను మగవాడిని, నువ్వు ఆడదానివి, నేను ఎక్కువ నువ్వు తక్కువ అని భేద దృష్టితో బతుకుతున్నాం మనం. ఇలాంటి ఎన్నో అడ్డుగోడల్ని మనం తొలగించుకోవాలి. అభేద దృష్టిని అలవాటు చేసుకోవాలంటే ఈ దంపతులను చూసుకోవాలి, నేర్చుకోవాలి. వారి ఇరువురు చూడండి, ఎక్కడ భేదం లేకుండా అభేదంగా ఉంటూ ఎంత పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు, ఎంతో ప్రేమతో ఆ తల్లి అందరి మీద వారు పుష్పాలు వేశారు, అమూల్యమైనటువంటి ఆశీర్వదించారు వారు. మరి ఆ సార్ మాట్లాడినటువంటి మాటల్లో ఇందాక సార్ చెప్పారు వారికి వాక్శుద్ధి ఉందని. బాబా దయవలన అంతటి అనుగ్రహం పొందినటువంటి ధన్యజీవులు వారు. మరి అటువంటి వాళ్ళ ద్వారా ఈరోజు మనము ఆశీస్సులు పొందామంటే నిజంగా ఎన్నిసార్లైనా మనం వారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చివరిగా అందరూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కృతజ్ఞతలు చెప్పుకొని అందరం కూడా మరి వారిని ఎప్పుడు ఇలాగే మనల్ని ఆశిస్తూ ఉంటూ మన కుటుంబాలందరినీ కూడా రక్షిస్తూ ఉండవాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ బాబాకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.